हम सेतुबंध आसन का अभ्यास करेंगे. We are going to practice bridge pose. ఇప్పుడు సేతుబంధాసన ప్రాక్టీస్ చేద్దాం. दोनों पैरों को मिलाइए, రెండు కాళ్ళు కలపండి. दोनों घुटनों को मोड़ते हुए एड़ियों को नितंब के पास लेकर आइए. రెండు
Down,
दोनों हाथों से घुटनों को पकड़िए.
Down, left, Down,
రెండు చేతులతో పట్టుకోండి. श्वास भरते हुए कमर को ऊपर, श्वास తీసుకుంటూ నడుము
down, left. మీ యొక్క రెండు చేతులు స్ట్రాంగ్ తీసుకురండి.
ब्रिज के समान आकार बनाइए. ब्रिज ఆకారం శరీరాన్ని చేయండి.
Down,
और इस अवस्था में थोड़ी देर बने रहिए.
Down, Up, down,
श्वास प्रश्वास के साथ। और धीरे से श्वास छोड़ते हुए सामान्य स्थिति में आइए. నెమ్మదిగా శ్వాస వదులుతూ సామాన్య స్థితికి చేరండి.
Up, Down, Up, Down, up.
మళ్ళీ విశ్రామం చేయండి. पैरों को आगे बढ़ाइए. విశ్రాంతి.
Yeah. Breathe out, breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out. Yeah, right. Next, కాపాలిభౌతి తర్వాత నాడీ శోధన. ప్రాణాయామంలో మనకి సెకండ్ స్టెప్ నాడీ శోధన. మీ యొక్క రెండు చేతులు ఇలా ఉంది కదా, రైట్ హ్యాండ్ ఓపెన్ చేయండి. Right hand, two fingers close. Right hand nose దగ్గర తీసుకురండి. చిన్నగా మెల్లగా మీ యొక్క శ్వాసని తీసుకుంటూ స్లోగా స్లోగా శ్వాస తీసుకుంటూ
విశ్రాంతి.
అలాగే మీ యొక్క ఈ ఫింగర్, రింగ్ ఫింగర్ ఉంది కదా, రింగ్ ఫింగర్ని నోస్ దగ్గర తీసుకొచ్చి స్లోగా శ్వాసని వదులుతూ స్లోగా.
ఈరోజు జూన్ 21 తారీఖున మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు సత్యవేడు మండలం నందు బాలుర ఉన్నత పాఠశాల నందు ఈ కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరూ, ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏమిటంటే, ప్రధానమంత్రి గారి ఉద్దేశం ఏమిటంటే, ప్రతి ఒక్కరూ యోగా కార్యక్రమం ద్వారా వారి వారి ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవాలని, హాస్పిటల్స్కు తక్కువ వెళ్ళి స్వతహాగా ఆరోగ్యంగా ఉండి దేశ భవిష్యత్తు కోసము, రాష్ట్ర భవిష్యత్తు కోసము తమ వంతు కృషి చేసి వారి వారి ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వెలుగొందని గిన్నిస్ బుక్ రికార్డు సాధించాలని వరకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినారు. దీన్ని మన అధికారులు అయితేనేమి, ప్రజాప్రతినిధులు అయితేనేమి, విద్యార్థులు అయితేనేమి, అందరూ ఈరోజు సత్యవేడు మండలం సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.